సర్జికల్ స్ట్రైక్ చేయాలి. విశ్వశాంతిని కోరుకునే భారతదేశాన్ని, మన మంచితనాన్ని, మన సహనాన్ని చనువుగా తీసుకొని పాకిస్తాన్ ప్రేరేపిత ఐఎస్ఐ, లష్కర్ తోయిబా, టీఆర్ఎఫ్ లాంటి తీవ్రవాదులందరినీ సర్జికల్ స్ట్రైక్ చేపట్టి అంతం చేయాలని తిరుపతి రూరల్ మండలం సాయినగర్ సర్పంచ్ డివి రమణ కోరారు. జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లా పహల్గాంలో అమాయకులైన పర్యాటకులపైన జరిగిన తీవ్రవాదుల దాడికి నిరసనగా సాయినగర్ గ్రామ పంచాయతీ నుంచి తిరుపతి బైరాగి పట్టేడ, కేశవాయన గుంట, బాబు జగ్జీవన్ రావు సర్కిల్ వరకు వివిధ వర్గాల ప్రజలు, మహిళలు, యువత కలిసి ర్యాలీగా వచ్చారు. అనంతరం మానవహారం ఏర్పాటు చేశారు. టెర్రరిజం నశించాలి, పాకిస్తాన్ ఖబర్దార్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం తీవ్రవాదులు దిష్టిబొమ్మలు తగలబెట్టారు. ఈ సందర్భంగా డివి రమణ మాట్లాడుతూ ప్రశాంతమైన పహల్గంలో పర్యాటకులను తీవ్రవాదులు కాల్చి చంపడం అత్యంత దారుణం, అనాగరికము అని అన్నారు. ఈ కార్యక్రమంలో Shri Baba Vidyaniketan chairman L Ramesh Babu, Narayana junior college A O T Nagaraju Reddy, రాష్ట్ర రెడ్డి సంఘం ఉపాధ్యక్షులు దండు ధర్మారెడ్డి, సాయినగర్ ఉప సర్పంచ్ టి సోమశేఖర్ రెడ్డి, హతీష్ రాయ, వార్డు సభ్యులు దివ్యగిరి శ్రీనివాసులు, జయముని, శ్యామలమ్మ, భారతమ్మ, పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, వెయ్యి మందికి పైగా ప్రజలు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. మా జోలికి వస్తే, మా జోలికి వస్తే, మా జోలికి వస్తే, మా జోలికి వస్తే. భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. మా జోలికి వస్తే, మా జోలికి వస్తే, మా జోలికి వస్తే, మా జోలికి వస్తే.
పాకిస్తాన్, ఖబర్దార్, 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 ఖబర్దార్.
మా జోలికి వస్తే, మా జోలికి వస్తే, మా జోలికి వస్తే. మినీ స్విట్జర్లాండ్ గా పోలుస్తున్న కశ్మీర్ దగ్గరున్న అనంతనాగ్ జిల్లా పహల్గాంలో మరి అమాయకులైన పర్యాటకులు ప్రకృతి అందాలను చూడ్డాని కోసం వెళితే ఈ పాకిస్తాన్ ప్రేరేపిత ఐఎస్ఐ, అదేవిధంగా లష్కరే తోయిబా, అదేవిధంగా పిఆర్పి తోకనాయాళ్ళు, మరి ఈ టెర్రరిస్టులు దమ్ము ధైర్యం లేక మన ఇండియన్ ఆర్మీ ఇండియన్ ఆర్మీ డ్రెస్సులు వేసుకుని వస్తే మన అమాయకులైన సోదరులు సోదరీమణులందరూ కూడా మన అన్నదమ్ములేమో, మన రక్షణగా ఉన్న వచ్చారేమో అని చెప్పేసి ఏమారి ఉన్న సమయంలో దగ్గరగా వచ్చి కాల్పులు జరిపి ఇరవై ఆరు మంది మన భారతీయ సోదరులను, మన భారతీయ రక్తాన్ని చవిచూశారు. ఈ సందర్భంగా నూట నలభై కోట్ల మంది భారతీయుల రక్తం సలసల కాగిపోతా ఉంది. ఎప్పుడెప్పుడైతే వదిలితే నలభై కోట్లు ఉన్న పాకిస్తాన్, పాకిస్తాన్ జనాభా నలభై కోట్ల మంది, నూట నలభై కోట్లు ఉన్నారు ఇక్కడ భారతదేశంలో జనాభా. ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే భేదాలు ఎక్కడ లేవు మన దేశంలో. మనం అందరము కూడా భారతీయులం. అక్కడ ఒక సందర్భం చూస్తే ఈ ముష్కరులు భారతదేశంలో మత కలహాలు సృష్టించాలని ఒక మెయిన్ ఉద్దేశంతో మరి మగవాళ్ళని అందరినీ రప్పించి ప్యాంట్లు ఊడదీసి మరి సున్నీ చేశారా లేదా అని ఒక సునిశ్చితమైన అంశాలను కూడా వాళ్ళు అక్కడ మాట్లాడడం జరిగింది. మరో కొంతమంది మహిళలు మమ్మల్ని కూడా చంపండి, మా భర్తలను చంపారని చెప్పేసి సనాతన ధర్మం ప్రకారం మాట్లాడితే మోడీకి బోలో, మోడీకి చెప్పని చెప్పారు. ఒరే కుత్తేకే బేటే, మోడీ కా నామ్ బోల్తే ఆప్కో ప్యాంటు చుడతా హై, మీ ప్యాంట్లు తడిచిపోతున్నాయి రా మోడీ పేరు చెబితేనే. ఈ రోజు పాకిస్తాన్ పార్లమెంట్ లో కూడా మోడీ గారు జపం చేస్తున్నారు. పాకిస్తాన్ ప్రజలందరూ కూడా నాయకుడు ఉంటే మోడీ మాదిరి ఉండాలా, దేశం ఉంటే భారతదేశం మాదిరి ఉండాలా, బ్రహ్మాండంగా అందరూ కూడా సస్యశ్యామలంగా జీవిస్తున్నారు. ఆ విధంగా మాకు కూడా పరిపాలన కావాలని కోరుకుంటా ఉంటే మీకు పరిపాలన చేయడం చేత కాదు. ఎందుకంటే ఎప్పుడు వచ్చి ఆర్మీ వచ్చి మిమ్మల్ని తన్ని జైల్లో పెట్టి వాళ్ళు అధికారాన్ని హస్తం చేసి హస్తగతం చేసుకుంటుందేమో అని మీ రాజకీయ నాయకులకు అందరికీ కూడా పాకిస్తాన్లో భయం, మీ వెన్నులో భయం, మోడీ అంటే భయం, భారత్ అంటే భయం. అందుకే మీరు ఎప్పుడు కూడా అభివృద్ధి పైన, సంక్షేమం పైన, ప్రజల పైన దృష్టి పెట్టకుండా ఎంతసేపు తీవ్రవాదాన్ని సృష్టించడం సిగ్గు లేదా ఎదవల్లారా మీరు? మేము ఉండము అనేసి భారతదేశం నుంచి విడిపోయారు. వెళ్ళిన తర్వాత మీ దేశాన్ని మీరు బాగు చేసుకోకుండా ఎంతసేపు భారతదేశంలో మత కలహాలు సృష్టించడం, ఇక్కడ టెర్రరిజాన్ని ప్రేరేపించడం, అమాయకుల్ని బలి తీసుకోవడం, అదే విధంగా చేస్తున్నాం. భారతదేశం తరపున మోడీ గారు చెప్పారు, ఎవరు మీరు కలలో కూడా ఊహించిన విధంగా దెబ్బ కొడతామన్నారు. మా నాయకుడు మా దేశం కొడుతుంది, మా దేశం అంతా కూడా ప్రపంచం అంతా కూడా శాంతిని కోరుకుంటే ప్రపంచం అంతా కూడా ఈరోజు మోడీ వెంట భారత్ వెంట ఉండాది. వెంటనే సర్జికల్ స్ట్రైక్ ప్రారంభించాలనేసి మన పైన దాడి చేసిన వాళ్ళ అంతం చూడాలని కూడా భారత ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రి గారిని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ పాకిస్తాన్ పాకిస్తాన్.